Devara మూవీపై సంచలన వ్యాఖ్యలు చేశారు కొడాలి నాని. కొడాలి నాని గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎన్టీఆర్ అంటే ఆయనకి ఎప్పటి నుంచో ప్రత్యేక అభిమానం. అసలు తన పొలిటికల్ కెరియర్ స్టార్ట్ అయిందే ఎన్టీఆర్ వల్ల అని అందరూ చెప్తూ ఉంటారు. సో ప్రస్తుతం దేవర సినిమాకి సంబంధించి తాజాగా వస్తున్న అప్డేట్ చూసి ఎంతో ఆనందం వ్యక్తం చేశారట కొడాలి నాని. ఈ సినిమా సోలోగా ఎన్టీఆర్కి పేరు వస్తుందని నాకు ముందే తెలుసని, మరి ఎన్టీఆర్కి ట్రిపుల్ ఆర్ సినిమాలో ఒక మంచి అంటే చరణ్కి తగినటువంటి క్యారెక్టర్ ఇచ్చి ఉంటే ఖచ్చితంగా అంతకు మించి పేరు ఆయనకే వచ్చిండేదని, ఎన్టీఆర్ యొక్క పర్ఫార్మెన్స్ అంటే రేంజ్ ఎలా ఉంటుందనేది దేవర సినిమాని చూసిన వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు దేవర సినిమాని చూసి చెప్పండి ఎన్టీఆర్ ఎలాంటి అద్భుతమైనటువంటి పర్ఫార్మర్ అంటూ చెప్తున్నారు. సో నిజంగా దేవర సినిమాకి సంబంధించి చూసి మరి కొడాలి నాని ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. దేవర సినిమా అయితే చాలా చక్కగా అనిపిస్తోందని ఎంతో ఎమోషనల్ అయి కన్నీళ్లు పెట్టుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. అంటే దేవర సినిమాని చూసినటువంటి కొడాలి నాని అయితే ఎంతో ఆనందంగా అయితే ఉన్నారట. చాలా రోజులైంది ఇలాంటి సినిమా చూసి ఎన్టీఆర్ దగ్గర నుంచి. అరవింద సమేతలో అయితే ఆ టైంలో కూడా చాలానే ఇబ్బందులు, ఆ టైంలోనే మరి హరికృష్ణ గారికి సంబంధించిన విషయం జరిగింది. ఆ తర్వాత ఎన్టీఆర్ సోలో హిట్ తీయడానికి ఎన్నో సంవత్సరాలు పడింది. మరి ట్రిపుల్ ఆర్లో చేసిన క్రెడిట్ అంతా కూడా రామ్ చరణ్కి అలాగే ఇంకా డైరెక్టర్కి అందరికీ పనిచేయాల్సి వచ్చేది. కానీ ఇక్కడ మాత్రం చేసినవంతా కూడా సోలో బ్యాటింగే. అందుకే ఈ నేపథ్యంలో ఖచ్చితంగా మరి దేవర మూవీ గురించి కొడాలి నాని చేసిన వ్యాఖ్యలు పట్టి ఖచ్చితంగా భారీ విజయం సాధిస్తారని ఏదైతే చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషన్గా మారుతోంది.